ప్రపంచంలో ఎన్ని ఆలయాలు ఉన్నా ఈ ఒక్క ఆలయానికి ఎందుకంత విశేషం? వేల సంవత్సరాల క్రితం నిర్మించిన ఈ దేవాలయం చుట్టూ ఉన్న రహస్యాలు నేటికి సమాధానం చెప్పలేని ప్రశ్నలే. ఒక తలుపును శతాబ్దాలుగా ఎవ్వరూ తెరవలేదు. దాని వెనుక ఉన్నది సంపదనా లేక ఒక దివ్యశక్తి రహస్యమా? ఈరోజు మనం తెలుసుకోబోయే ఆలయం. త్రి అంటే మూడు, అనంత అంటే అనంతశేషుడు, పురం అంటే స్థలం. ఇవన్నీ కలిపి త్రి అనంతపురం అంటే అనంతశేషుని నివాసం అని అర్థం. తర్వాత కాలంలో త్రివేంద్రం అని పిలవడం మొదలైంది. పురాణాల ప్రకారం ఒకసారి విల్వమంగళ స్వామి అనే మహాభక్తుడు విష్ణువు దర్శనార్థం ఘోరమైన తపస్సు చేశాడు. విష్ణువు చిన్న బాలుడి రూపంలో ఆయనకు దర్శనమిచ్చాడు. కానీ స్వామి ఆ చిన్న బాలునిని గుర్తించలేక కోపంతో వెంబడించాడు. ఆ బాలుడు అడవిలోకి, ఇప్పటి Tiruvanantapuram ప్రాంతంలోకి వెళ్ళి పెద్ద ఇలపల చెట్టులో కలిసిపోయాడు. వెంటనే చెట్టు కూలిపోగా అక్కడ అనంతశేషునిపై శయనిస్తున్న మహావిష్ణువు ప్రకాశించాడు. ఆ రూపం అంత విస్తారంగా ఉండేది. ఆయన తల Tiruvanantapuram మధ్యభాగం మరో ప్రదేశం, పాదాలు మూడో ప్రాంతం వరకు వ్యాపించి ఉన్నాయని చెబుతారు. భక్తులు ప్రార్థించగా విష్ణువు తన రూపాన్ని కుదించి అనంతశయనంలో Padmanabhaswamy స్వరూపంగా దర్శనమిచ్చాడు. అదే నేటి ఆలయ విగ్రహం. ఈ ఆలయాన్ని చోళులు, చేరల తర్వాత ట్రావెన్కోర్ మహారాజులు పునరుద్ధరించారు. పద్దెనిమిదవ శతాబ్దంలో ట్రావెన్కోర్ మహారాజు మార్తాండ వర్మ ఈ ఆలయాన్ని తన రాజ్యానికి స్వామిగా అర్పించాడు. ఈ దేవాలయాన్ని చేరరాజులు, ట్రావెన్కోర్ మహారాజులు అద్భుతంగా నిర్మించారు. ట్రావెన్కోర్ మహారాజు సెవెంటీన్ ఫిఫ్టీలో మార్తాండవర్మ మహారాజు ఒక గొప్ప నిర్ణయం తీసుకున్నాడు. ఆయన తన రాజ్యం మొత్తాన్ని శ్రీ పద్మనాభ స్వామికి సమర్పించాడు. అప్పటి నుండి ట్రావెన్కోర్ రాజులు తమను పద్మనాభ దాసులు మాత్రమే పిలుచుకున్నారు. అంటే వారు రాజులు కాదు, కేవలం స్వామి తరపున పాలించే దాసులు అని ప్రకటించేశారు. ఇది ప్రపంచ చరిత్రలో ఒక ప్రత్యేక సంఘటన. ట్రావెన్కోర్ అనేది ఒక ప్రాచీన రాజ్యం. ఇది ఈరోజు కేరళ రాష్ట్ర దక్షిణ భాగంలో ఉంది. దీని రాజధాని ఒకప్పుడు పద్మనాభపురం, తర్వాత Tiruvanantapuram గా అయ్యింది. ట్రావెన్కోర్ రాజ్యానికి వెయ్యి సంవత్సరాల చరిత్ర ఉంది. Tiruvanantapuram అప్పటి నుండి ఒక ఆధ్యాత్మిక, సాంస్కృతిక, రాజకీయ కేంద్రంగా నిలిచింది. Tiruvanantapuram శ్రీ Padmanabhaswamy ఆలయంలో ప్రధాన విగ్రహం చాలా ప్రత్యేకమైనది. స్వామి ఇక్కడ అనంతశయమూర్తిగా రూపంలో దర్శనమిస్తాడు.
అంటే ఆదిశేషునిపై విశ్రాంతి తీసుకుంటూ ఉన్న మహావిష్ణువు. ఈ విగ్రహం బంగారు కప్పిన రాతితో తయారు చేయబడింది. విగ్రహం చాలా విశాలంగా ఉంటుంది. ఒకే తలుపు నుంచి మొత్తం విగ్రహాన్ని చూడలేరు. సంప్రదాయం ప్రకారం ఈ విగ్రహం పద్దెనిమిది అడుగుల పొడవు కలిగి ఉంటుంది. స్వామి శరీరాన్ని చూసేందుకు ఆలయంలో మూడు తలుపులున్నాయి. మొదటి తలుపు తల మరియు శేషనాగంపై దర్శనం. రెండవ తలుపు నాభి, అక్కడ నుండి పద్మం, కమలం వెలువడుతుంది. ఆ కమలంపై బ్రహ్మదేవుడు కూర్చుంటాడు. మూడవ తలుపు పాదాల దర్శనం. స్వామిని ఒకేసారి మొత్తం రూపంలో ఎవ్వరు చూడలేరు. మూడు తలుపుల నుంచి తల, నాభి, పాదాలు విడివిడిగా దర్శనం చేసుకోవాలి. విశ్వం ఎంత విస్తారమైందో మహావిష్ణువు రూపం కూడా అంతులేనిదని సూచిస్తుంది. Padmanabhaswamy ఆలయంలోని ఏడు గుప్త ద్వారాలు ప్రపంచానికి రహస్యమే. వాటిలో కొన్ని తెరవబడి కోట్ల విలువైన బంగారం, వజ్రాలు, ఆభరణాలు బయటపడ్డాయి. కానీ బి వాల్ట్ మాత్రం ఇప్పటికీ తెరవబడలేదు. దాని వెనుక దైవశక్తులు, శాపం ఉన్నాయని అంటారు. ఈ ట్రావెన్కోర్ మహారాజులు తమ రాజ్యాన్ని శ్రీ Padmanabhaswamy సేవకులు అని భావించి ఆలయానికి అంకితం చేశారు. ఆలయ భూగర్భంలో ఏడు రహస్య గదులున్నాయని చెబుతారు. వాటిని vault A, B, C, D, E, F, G అని గుర్తించారు. రెండు వేల పదకొండులో సుప్రీంకోర్టు ఆదేశంతో ఈ గదిని తెరిచారు. లోపల బంగారం, వజ్రాలు, రత్నాలతో చేసిన ఆభరణాలు, బంగారు విగ్రహాలు, బంగారు నాణేలు కనుగొనబడ్డాయి. అవన్నీ కలిపి లక్ష కోట్ల రూపాయలుగా ఉండవచ్చని అంచనా వేశారు. రెండు వాల్ట్ బి ఇది ఇప్పటికీ మూసివేయబడింది. ఇది అత్యంత రహస్యమైన తలుపు. శతాబ్దాలుగా ఎప్పుడూ తెరవలేదని తలుపుపై పాము శిల్పం చెక్కబడి ఉంది. పురాణాల ప్రకారం దీన్ని గరుడ మంత్రంతో తెరవగలరు. ఎవరు బలవంతంగా తెరిస్తే విపత్తులు సంభవిస్తాయని స్థానికులు నమ్ముతున్నారు. అందుకే నేటికి దీన్ని ఎవరు తాకడం లేదు. మూడు వాల్ట్ సి ఇప్పటికీ తెరవబడింది. లోపల బంగారు నాణేలు, విలువైన వస్తువులు కనుగొన్నారు. ఫోర్ వాల్ట్ డి ఇందులో కూడా ఆభరణాలు, వెండి పాత్రలు, రత్నాలు ఉన్నాయని రికార్డ్. ఐదు వాల్ట్ ఈ ఇందులో ఎక్కువగా వెండి వస్తువులున్నాయని చెబుతారు. సిక్స్ వాల్ట్ ఎఫ్ ఇందులో నిధులు, ఆభరణాలు వెలికి తీశారు. సెవెన్ వాల్ట్ జి కొంత భాగం తెరిచారు కానీ పూర్తిగా పరిశీలించలేదు. రెండు వేల పదకొండులో సుప్రీంకోర్టు పర్యవేక్షణలో చేసిన అష్టమంగళ దైవ ప్రశ్నం ప్రకారం ఆ తలుపు పవిత్రమైనదని, దాన్ని తెరవకూడదని ఆధ్యాత్మికంగా సూచించబడింది. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టులో కూడా కమిటీ సమావేశంలో ఈ అంశంపై చర్చకు వచ్చింది. కానీ తుది నిర్ణయం ఇంకా తీసుకోలేదు. కాబట్టి ఇప్పటికీ అది మూసే ఉంది. తెరవడం జరిగితే అది కేవలం ఆలయ కమిటీ, తంత్రులు, ప్రధాన పూజారులు మరియు రాయల్ కుటుంబ అంగీకారంతో మాత్రమే జరుగుతుంది.
కేరళలో వర్షాలు ఎక్కువగా పడతాయి. తడి వాతావరణం, పాతరాతి నిర్మాణం కలిసిపోవడంతో మట్టి వాసన ఎప్పుడూ ఉంటుంది. ఆ గదులు శతాబ్దాలుగా తెరవకపోవడం వల్ల లోపల ధూళి, వాసనలు వస్తుంటాయి. ఈ ప్రభావం కొన్నిసార్లు ఆలయ వాతావరణంలో కనిపిస్తుంది. ఈ ఆలయం ఐదు వందల నుంచి వెయ్యి సంవత్సరాల కంటే పాతదని చెబుతారు. కొందరు భక్తులు ఈ ఆలయంలో ఉండే మట్టి కూడా పవిత్రమే, ఎందుకంటే అక్కడ అనంతశేషుడి దివ్యశక్తి ఉందని భావిస్తారు. అప్పట్లో గ్రానైట్ రాళ్ళు, మట్టి, సున్నం, కట్టెలు వాడి నిర్మించారు. అందుకే గోడలు, నేలలు మట్టి వాసనతో నిండి ఉంటుంది. ఆలయాన్ని గ్రానైట్ రాళ్లతో నిర్మించారు కాబట్టి రాళ్ళు పగటిపూట వేడిని ఎక్కువగా తీసుకోవడం వల్ల లోపల ఎప్పుడూ చల్లగా ఉంటుంది. శ్రీ Padmanabhaswamy ఆలయంలో మట్టి, ధూళి ఉన్న సాధారణం, కానీ అది దివ్య ప్రభావం వల్లే. ఆలయంలోకి అడుగుపెట్టిన ప్రతి ఒక్కరికి అది భక్తి, వినయం గుర్తు చేస్తుంది.